Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
YCP Guntur parliament అభ్యర్థిని మారుస్తుందా అన్న ప్రశ్న ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో చర్చనీయాంశమైంది. guntur స్థానం ఇటు ycp కి, మరోపక్క టీడీపీకి అత్యంత కీలకం. అయితే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి Pemmasani Chandrasekhar పోటీలో ముందడుగులో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. మరోపక్క ycp అభ్యర్థి kilaru rosaiah అంత దూకుడుగా వెళ్లకపోవడం ycp ని హడలెత్తిస్తోంది. ప్రస్తుత guntur రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. కిలారు రోసయ్యను మారిస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన ycp లో వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఈ స్థానంలో ycp వ్యూహాలు బెడిసికొడుతున్నాయి. గతంలో అంబటి రాయుడిని తెరపైకి తీసుకువద్దామనుకున్న ycp ఆలోచన బెడిసికొట్టింది. ప్రస్తుతం kilaru rosaiah కొంప ముంచుతాడేమోనన్న అనుమానం ycp లో ఉందని, ఈ మేరకు ఆళ్ల రామకృష్ణారెడ్డిని guntur అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పెమ్మసాని guntur పార్లమెంట్ స్థానంలోని అన్ని సెగ్మెంట్లలో ఓ రౌండ్ వేసేశారు. తెలుగుదేశంలోని నేతలంతా ప్రచారంలో పూర్తి సహకారం ఇస్తున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం గెలుపొందడం, గల్లా జయదేవ్ సిట్టింగ్ గా ఉండి రాజకీయాల నుండి దూరంగా ఉండడంతో పెమ్మసాని ఇక్కడ అవకాశం వచ్చింది. గ్రూపులు లేకుండా అందరూ పెమ్మసానికి సపోర్ట్ చేస్తూ ఉండడం, బలమైన ఓటు బ్యాంక్ తెలుగుదేశానికి ఉండడం, పెమ్మసాని పట్ల ప్రజలకు మంచి అభిప్రాయం ఉండడంతో దూసుకుపోతున్నారు చంద్రశేఖర్. చంద్రశేఖర్ గత కొన్నేళ్లుగా guntur పార్లమెంట్ పరిధిలో ప్రజలకు అందుబాటులో ఉంటూ వస్తున్నారు. పేద వర్గాల ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తూ వారికి అండగా ఉంటూ వస్తున్నారు. పెమ్మసానికి నియోజకవర్గంలో మంచి పేరుంది. ఉమ్మారెడ్డి వెంకటరమణ, శ్రీకృష్ణ దేవరాయలు, అంబటి రాయుడు, ఆఖరికి kilaru rosaiah. ఇప్పుడు రోసయ్య స్థానంలో ఆర్కే అనే ప్రచారం జరుగుతోంది.